హలో అండి అందరికీ, ఇదండి ఇది హోమ్ టిప్. ఇది ఇన్రెగ్యులర్ పీరియడ్కి ఆల్రెడీ నేను చేశాను, నేను వాడాను, నాకు సక్సెస్ అయింది. అందుకే నేను వీడియో తీస్తున్నాను. దాన్ని ఎలా చేయాలో చూడండి. 1 గ్లాస్ వాటర్ ఏమా
ఫస్ట్ స్టవ్ మీద
పెట్టి తాలింప నీళ్ళపై.
తాలింపు
ఇదండి 1 గ్లాస్ వాటరు. మీకు ఒక 3-4 మంత్స్ రాకపోయినా ఇది ఒక 3 నైట్స్ వాడారంటే కంపల్సరీ సెకండ్ డేకే వస్తుంది.
ఈ గ్లాస్
ఆల్రెడీ నాకు ఇన్రెగ్యులర్గా 2-3 మంత్స్ రాకపోతే నేను యూస్ చేశాను, బాగా పనిచేసింది. ఇది ఇప్పుడు ఇది కొంచెం బాయిల్ అవ్వాలి. సో దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఓమా, నెక్స్ట్ హనీ.
హనీ.
ఏంటంటే ఈ 1 గ్లాస్ వేసాం కదా వాటరు, అది హాఫ్ వచ్చేదాకా మరగనివ్వాలి ఓమేసి. దాని తర్వాత చల్లగా అయిన తర్వాత మనం 1 స్పూను హనీ కలుపుకొని తాగాలి. ఒక్క 3 నైట్స్ తాగాలి కంపల్సరీ. మీకు 2 నైట్స్కి రిజల్ట్ వస్తుంది. ఒక 3-4 మంత్స్ అయినా సరే నైట్ పూట తాగాలి, డే పూట కాదు. తిన్న తర్వాత 1 అవర్ తర్వాత తాగాలి, ఎందుకంటే మళ్ళీ కడుపులో తిప్పినట్టు అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తిన్న తర్వాత తాగాలి, 1 అవర్ తర్వాత పడుకునే ముందు. మీకు అరస తాగిన నైటే మీకు కడుపులో తిప్పినట్టు అవుతుంది, ఏం కాదు. సో ఇదండి 1 స్పూన్ ఓమా. ఓమా అన్నిటికీ మంచిదండి, జీర్ణానికి కానీ అన్నిటికీ మంచిది. ఒంట్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ కంటెంట్ లాగేయడము, కడుపులో ఏమన్నా మనకి ఏమంటారు పురుగులు లాంటివి, నుల్లి పురుగులు లాంటివి ఉన్నా
కొంతమందికి స్టమక్ అప్సెటింగ్, ఇన్ఫెక్షన్స్ అలా ఉంటుంది కదా, దానికి కూడా బాగా పనిచేస్తుంది.
అవుతుంది కదా. ఇది ఏంటంటే బాగా మరగాలి, మరిగి కొంచెం హాఫ్ గ్లాస్ అలా రావాలి. ఘాటుగా ఉంటుంది అసలు.
సో వాసన అయితే బాగా వస్తుంది మాది, బట్ తాగిన తర్వాత అయితే కొంచెం కడుపులో తిప్పిస్తుంది అనమాట.
అంటే పడుకున్న ముందు తాగుతాం కదా, కడుపులో ఏంటంటే ఏందో తిప్పినట్టు అవుతుంది, ఏం కాదు. అలా 2 నైట్స్ తాగితే మీకు 2 నైట్స్కే రిజల్ట్ వస్తుంది. 3 నైట్ కంపల్సరీ తాగిరనుకో
అది మీ బాడీని బట్టి
చాలా బాగా పనిచేస్తుంది. ఇన్రెగ్యులర్ పీరియడ్కి అయితే 101% పనిచేస్తుంది ఇది. నేను వాడి యూస్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మనం కొంచెం టెన్షన్స్ ఉన్న థైరాయిడ్ వల్ల కానీ ఇంకా హార్మోన్స్ ఏమన్నా ఉన్నా మనకి ఇన్రెగ్యులర్ పీరియడ్ వస్తుంది.
ఇంబ్యాలెన్స్ ఉంది కదా.
మన ఫుడ్ వల్ల కూడా ఇప్పుడు చాలా వరకు పీరియడ్ సరిగా రావట్లేదు కదా. ఇలా మీరు చేశారంటే హాస్పిటల్ వెళ్ళకుండా మీకు రెగ్యులర్గా వస్తుంది.
ఏ మెడిసిన్స్ అవసరం లేదండి. సో ఇలా చేసుకోండి సింపుల్గా.
ఇలా చాలామంది ధనియా వాటర్ ధనియా వాటర్ అన్నారు, కానీ నేను ధనియా వాటర్ వాడి చూశాను కానీ ఏమి రాలేదు. దీని తర్వాత ఇది వాడాను, దీనికి మాత్రం బాగా వచ్చింది.
ధనియా వాటర్ ఏంటంటే ఇంకా వేడి చేసిద్ది బాడీ అసలు బాగా.
సో ఇదండి బాయిల్ అయిపోతుంది కదా.
కలర్ చూసారా వాటర్ ఎలా వచ్చిందో?
ఇదండి ఓమా రసం అంతా అందులో దిగిపోయింది చూసారా.
ఇదే
సో ఇదండి, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం.
కింద.
సో ఇదండి, ఆఫ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని వడపోసుకుందాం మనం. ఇది ఇన్రెగ్యులర్కి మాత్రం బెస్ట్ టిప్. మీరు యూస్ చేస్తే మీకే అర్థమవుతుంది.
సో ఇదండి ఓమా.
ఓమా ధనాలే
దీంట్లో ఇంకా రసం ఏం లేదు, మొత్తం దిగిపోయింది. ఇదండి.
డ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక స్పూన్ తేనె.
సో ఎంత గ్లాస్ వాటర్ వేసామో కొంచెం అయింది చూసారా. సేమ్ ఈ రెండు గ్లాసెస్ ఈక్వలే, బట్ దీంట్లో హాఫ్ అయింది. సో ఇప్పుడు ఇందులో అయితే హనీ వేసుకుందాం.
సో ఇదండి హనీ.
1 spoon honey.
ఇది బాగా కలుపుకొని పక్కన పెట్టేసారు.
హనీ వేసాం కాబట్టి దీని స్మెల్ కొంచెం మారిపోద్ది అనమాట.
డిఫరెంట్గా ఉంటుంది స్మెల్.
సో ఇది ఒకసారి కలుపుకొని చల్లగా అయినాక తాగేయడమే, అంతేనా?
సో ఇదండి హోమ్ మేడ్ అంటారా,
Home tip.
Home tip ఇది ఇన్రెగ్యులర్ పీరియడ్కి హోమ్ టిప్. సో ఇది బాగా పనిచేస్తుంది, ఒకసారి ట్రై చేయండి.
So hope మీ టిప్ అంటే యూస్ఫుల్ అని మేము అనుకుంటున్నాము.
యూస్ఫుల్ కాదు, నేను ఆల్రెడీ యూస్ చేశాను, నాకు వర్క్ అయింది, అందుకనే నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను.
మాకు
నాకు చాలా అంటే చాలా బాగా వర్క్ అయింది.
అది రిజల్ట్ రాకపోయి ఉంటే మేము చెప్పేటోళ్ళం కాదు అసలు.
కాదు, అందుకని ఎవరికన్నా యూజ్ అవుతుందని చెప్పా, చేసాం.
సో రిజల్ట్ వచ్చింది కాబట్టి చేసాము అండ్ వీడియో కూడా తీసి మీకు చూపిస్తున్నాము. ఎవరికన్నా ప్రాబ్లమ్ ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మెడిసిన్స్ అవన్నీ అవాయిడ్ చేసి మీ బాడీని బట్టి కొన్ని కొన్ని డేస్లో వచ్చేసిద్ది అనమాట మ్యాక్సిమంలో.
3 డేస్ పక్కా. ఓకే అండి, thank you.
So yes, thank you. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఇలా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియో. Thank you.